ఈ విషయం మీకు తెలుసా? స్మోకింగ్, alcohol వల్ల ముందుగా దెబ్బతినే ఆర్గాన్ ఏంటో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు మద్యం తాగుతారా? స్మోక్ చేస్తారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ముందుగా డ్యామేజ్ అయ్యే ఆర్గాన్ మీరు గెస్ చేయలేరు కాబట్టి. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే, సిగరెట్ స్మోక్ 10 సెకండ్స్లో మన లంగ్స్ని చేరుకుంటుంది, ఆక్సిజన్ని తగ్గిస్తుంది మరియు మన థింకింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది, మెమొరీ అనేది వీక్ అవుతుంది. దీంతో మనం ఏ చిన్న చిన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకోలేము. అండ్ సెకండ్ వచ్చేసి డ్రింకింగ్. alcohol ఎక్కువ తాగితే మనం నేరుగా అది మన మెదడును స్లో చేస్తుంది. అది ఎలాగంటే మన బ్రెయిన్ సిగ్నల్స్ని స్లో చేస్తుంది. అందుకే మనకు డెసిషన్ మేకింగ్ స్లో అవుతుంది, సెల్ఫ్ కంట్రోల్ తగ్గుతుంది. అందుకే తప్పుడు నిర్ణయాలు తాగి ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకుంటాం. చాలామంది ఏమనుకుంటారంటే లివర్ ముందుగా చెడిపోతుంది అంటారు. కానీ నిజానికి లివర్ అనేది తొందరగా చెడిపోదు. ఫస్ట్ మన బ్రెయిన్ అండ్ లంగ్స్ స్లోగా డ్యామేజ్ అవుతూ వస్తాయి. వాటి సిమ్టమ్స్ని మనం గుర్తించేంత వరకు చాలా లేట్ అయిపోతుంది. అంతేకాకుండా లివర్ కొంతమందికి మళ్ళీ సెట్ అవుతుంది, కానీ బ్రెయిన్ సెల్స్ ఒక్కసారి డెడ్ అయితే అవి మళ్ళీ మన బ్రెయిన్లో జనరేట్ కావు. అందుకే మనం ఈ అలవాట్లకు చాలా దూరంగా ఉండాలి. కూల్గా కనిపించే ఒక్క అలవాటు మీ ఫ్యూచర్ని నాశనం చేస్తుంది. ఇది మన బాడీ, మన రెస్పాన్సిబిలిటీ. దీన్ని మనమే హెల్ప్ఫుల్గా చూసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి ఎక్కువగా alcohol, స్మోకింగ్ తాగే మీ ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.